ఉంటే దయతో నన్ను క్షమించు. మన మాటలు, మన ఆలోచనలు, మన తలంపులు అన్నీ కూడా తీర్పులోనికి వస్తాయట. కనుక జాగ్రత్తగా, బహు జాగ్రత్తగా మన విశ్వాస జీవితాన్ని కొనసాగించాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన ప్రేమమయుడు, ఆయన క్షమిస్తాడు కదా అని తెలిసి తప్పులు చేస్తూ పోతున్నాం అనుకో, ప్రతి దాంట్లోకి తీర్పులోనికి అయితే తప్పకుండా నిలబడాల్సిందే. నీకు తెలుసు కదా, తెలిసి ఎందుకు మాట్లాడినావు? నీకు తెలుసు కదా ఎందుకు కోప్పడ్డావు? నీకు తెలుసు కదా ఎందుకు దూషించావు? నీకు తెలుసు కదా ఎందుకు సనుగుకొన్నావు? ఎందుకు వారి మీద నువ్వు లేనిపోని చాడీలు చెప్తున్నావు? దేవుడు సమస్తమును వింటున్నాడు, సమస్తమును చూస్తాడు. మలాకి గ్రంథంలో మనం చదువుతాం కదా, ఇద్దరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఇద్దరు మాట్లాడుకుని చూడగా పైనుంచి దేవుడు యెహోవా దూత వారి మాటలను వింటూ ఉంటాడంట. వింటూ ఉంటాడు దేవుడు, వింటూ ఉన్నాడు మన మాటలు. ఎవరు వినట్లేదులే, అక్క ఎవరికి చెప్పొద్దు ఈ మాట నీకే చెప్తున్నాను అని నేను ఒకరికి చెప్తాను, వాళ్ళు పోయి అక్క ఎవరికి చెప్పొద్దని అలాగే పాకిపోతుంది.